నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్విచత్వారింశః సర్గః, 42వ సర్గ. దశరథ మహారాజు భూమిపై పడుట, రామునకై విలపించుట, కైకను తన వద్దకు రావలదు అని వారించి ఆమెను విడిచిపెట్టుట, సేవకుల తోడ్పాటుతో రాజు కౌసల్యాభవనమునకు పోవుట, అచటను రామునికై దుఃఖమనుభవించుట. యావత్తు నిర్యతస్తస్య రజోరూపమదృశ్యత నైవేక్ష్వాకువరస్తావత్ సంజహారాత్మచక్షుషీ. రాముడు ప్రయాణమై వెళ్ళుచున్నప్పుడు రథగమనముచే రేగిన పరాగము కనబడుచున్నంత వరకును దశరథుడు అటువైపే చూచుచుండెను. యావద్రాజా ప్రియం పుత్రం పశ్యత్యత్యంత ధార్మికం తావద్వ్యవర్ధతే వాస్య ధరణ్యాం పుత్రదర్శనే. అత్యంత ధార్మికుడైన ఆ ప్రియపుత్రుని ఎంతవరకు ఆ రాజు చూచుచుండెనో అంతవరకును ఆతనికి పుత్ర దర్శన సుఖము కలిగించుటకై భూమిపై పరాగము పెరిగినట్లు ఉండెను. ఈ శ్లోకము భావము అస్పష్టముగా ఉన్నది. ఇక్కడ ప్రాచ్య రామాయణ పాఠము బాగున్నది. యావత్తు గచ్చతస్తస్య రాజారూపమపశ్యత నైవేక్ష్వాకువరస్తావత్ సంజహారాత్మచక్షుషీ. రాముడు వెళ్ళుచుండగా అతని రూపము కనబడునంత వరకును దశరథుడు తన నేత్రములను వెనుకకు మరల్చలేదు అని దీని భావము. మొదట ఇచ్చిన పాఠములోని రజోరూపం అనునది సరి అయినదిగా లేదు. సాధారణముగా ఏ కవులును రజస్సు యొక్క రూపము అను అర్థము గల ఆ పదమును ప్రయోగించరు. రజః అని మాత్రమే ప్రయోగింతురు. యావద్రాజా ప్రియం పుత్రం పశ్యతి స్మ సచక్షుషా ఉత్ససర్జమహీ తావత్ తదా దూరమివాంతరం. ఆ రాజు తన ప్రియపుత్రుడిని చూచుచున్నప్పుడు భూమి అధికమైన దూరమును సృష్టించినట్లు ఉండెను అని దీని భావము. దీని తరువాత ఆ రాజు ధార్మికుడైన ప్రియపుత్రుని చూచుచున్నంత వరకును అతని కండ్లు అటువైపే ప్రసరించెను అను భావము గల మూడవ శ్లోకమున్నది. దీని తరువాత వచ్చు నాలుగవ శ్లోకము మన పాఠములోని మూడవ శ్లోకముతో సమానముగా ఉన్నది. ఈ విధముగా పై శ్లోకాలలో రాముడు కనబడినంత వరకు చూచి చివరకు రథ పరాగము అనగా దుమ్ము కూడా కనబడకపోవుటచే అతడు మూర్ఛపడెను అని చెప్పుట యుక్తము. కావున ఈ పాఠము బాగున్నది, అర్థము కూడా స్పష్టముగా ఉన్నది.
న పశ్యతి రజోప్యస్య యదా రామస్య భూమిపః తదార్తశ్చ విషణ్ణశ్చ పపాత ధరణీతలే. రాముని రథము వలన ఎగిరిన ధూళి కూడా ఎప్పుడు కనబడలేదో అప్పుడు ఆ దశరథుడు దుఃఖితుడై దిగులు చెంది నేలపై పడిపోయెను. తస్య దక్షిణమన్వాగాత్ కౌసల్యా బాహుమంగనా వామం చైవాన్వగాత్ పార్శ్వం కైకేయీ భరతప్రియా. దశరథుడు నేలపై పడగానే ఆతనిని లేవదీయుటకై కౌసల్య కుడిచేతి వైపునకును భరతునియందు ప్రేమగల కైకేయి ఎడమ వైపునకు వచ్చిరి. తాం నయేన చ సంపన్నో ధర్మేణ వినయేన చ ఉవాచ రాజా కైకేయీం సమీక్ష్య వ్యథితేంద్రియః. నీతిమంతుడు, ధర్మపాలకుడు, వినయ సంపన్నుడు అయిన ఆ దశరథుడు ఆ కైకేయిని చూచి మిక్కిలి బాధపడుచూ ఇట్లు పలికెను. కైకేయి మామమాంగాని స్రాక్షీస్త్వం దుష్టచారిణీ నహి త్వాం ద్రష్టుమిచ్ఛామి న భార్యా న చ బాంధవీ. ఓ కైకేయి, దుష్టమైన ప్రవృత్తి గల నీవు నా శరీరమును తాకవద్దు. నిన్ను చూచుట నాకు ఇష్టము లేదు. నీవు నా భార్యవు కావు, బంధువు కూడా కావు. ఏ చ త్వామనుజీవంతి నాహం తేషాం న తే మమ కేవలార్థపరాం హి త్వాం త్యక్తధర్మాం త్యజామ్యహం. నీ మీద ఆధారపడి జీవించు నీ అనుచరులకు నేను ఏమియూ కాను, వారు నాకు ఏమియూ కారు. ధర్మమును పరిత్యజించి కేవలము అర్థమునందు మాత్రమే ఆసక్తిగల నిన్ను నేను పరిత్యజించుచున్నాను. అగృహ్ణాం యచ్చ తే పాణిమగ్నిం పర్యణయం చ యత్ అనుజానామి తత్సర్వమస్మిన్ లోకే పరత్ర చ. నీ చేయి పట్టి అగ్ని చుట్టూ ప్రదక్షిణము చేయించి నిన్ను వివాహమాడుట వలన కలిగిన సంబంధమును ఇహలోకమునందును పరలోకమునందును కూడా పరిత్యజించుచున్నాను. భరతశ్చేత్ ప్రతీతః స్యాద్రాజ్యం ప్రాప్యేదమవ్యయం యన్మే సదద్యాత్ పిత్రర్థం మాం మా తద్దత్తమాగమత్. అక్షయమైన ఈ రాజ్యము లభించినందుకు భరతుడు సంతోషించినట్లయితే అతడు పితృకార్యమునందు నన్ను ఉద్దేశించి ఇచ్చిన జల తర్పణాధికములు నాకు ముట్టకుండుగాక. అథ రేణు సముద్ధ్వస్తం సముత్థాప్య నరాధిపం న్యవర్తత తదా దేవీ కౌసల్యా శోకకర్షితా.
పరాగము శరీరమంతయు వ్యాపించియున్న ఆ రాజును నేలపై నుండి లేవదీసి శోకముచే కృశించిన ఆ కౌసల్యాదేవి తన గృహమునకు మరలి వెళ్ళెను. హత్వేవ బ్రాహ్మణం కామాత్ సృష్ట్వాగ్నిమివ పాణినా అన్వతప్యత ధర్మాత్మా పుత్రం సంచింత్య తాపసం. ధర్మాత్ముడైన ఆ దశరథుడు మునివేషము ధరించి అరణ్యమునకు వెళ్లిన కుమారుని తలచుకొని కావలెనని బ్రహ్మహత్య చేసినవాడు వలెను చేతిలో నిప్పు ముట్టుకున్నవాడి వలెను పరితపించెను. నివృత్యైవ నివృత్యైవ సీదతో రథవర్త్మసు రాజ్ఞో నాతి బభౌ రూపం గ్రస్తస్యాంశుమతో యథా. రథమార్గమును వెనుకకు తిరిగి తిరిగి చూచుచూ దుఃఖించుచున్న ఆ దశరథుని రూపము రాహుగ్రస్తుడైన సూర్యుని రూపము వలె ప్రకాశవిహీనమైనది. విలలాపచ దుఃఖార్తః ప్రియం పుత్రమనుస్మరన్ నగరాంతమనుప్రాప్తం బుద్ధ్వా పుత్రమథాబ్రవీత్. ప్రియుడైన ఆ కుమారుడినే స్మరించుచు దుఃఖార్తుడై విలపించెను. ఇంతలో పుత్రుడు పట్టణము దాటెను అని విని ఈ విధముగా పలికెను. వాహనానాం చ ముఖ్యానాం వహతాం తం వాహనానాం చ ముఖ్యానాం వహతాం తం మమాత్మజం పదాని పథి దృశ్యంతే సమహాత్మా న దృశ్యతే. నా కుమారుని తీసుకుని వెళ్లిన శ్రేష్టములైన గుర్రముల అడుగుజాడలు నేలపై కనబడుచున్నవి, కాని మహాత్ముడైన ఆ రాముడు మాత్రము కనబడుటలేదు. యస్సుఖేషూపధానేషు శేతే చందనరూషితః వీజ్యమానో మహార్హాభిः స్త్రీభిర్మమ సుతోత్తమః. సనూనం క్వచిదేవాద్య వృక్షమూలముపాశ్రితః కాష్ఠం వా యది వాశ్మానముపధాయ శయిష్యతే. నా కుమారులలో శ్రేష్ఠుడైన ఏ రాముడు శరీరమునకు చందనము పూసుకుని ఉత్తమమైన స్త్రీలు వింజామరలతో వీచుచుండగా మెత్తని తలగడలపై శయనించుచుండెడివాడో ఆ రాముడే ఇప్పుడు ఏదో ఒక చెట్టు నీడను ఆశ్రయించి కర్రను గాని రాయిని గాని తలగడగా ఉంచుకొని శయనించును. ఉత్థాస్యతి చ మేదిన్యాః కృపణః పాంసుగుంఠితః వినిశ్వసన్ ప్రస్రవణాత్ కరేణూనామి వర్షభః. దీనుడైన ఆ రాముడు పరాగముచే కప్పబడినవాడై నిట్టూర్చుచు ఏనుగు ప్రస్రవణ పర్వతము నుండి లేచినట్లు నేలపై నుండి లేవగలడు. ద్రక్ష్యంతి నూనం పురుషా దీర్ఘబాహుం వనేచరాః రామముత్థాయ గచ్చంతం లోకనాథమనాథవత్. లోకములకు నాథుడైన శ్రీరాముడు ఆ విధముగా నేలపై నుండి లేచి అనాథుడు వలె వెళ్ళుచుండగా ఆజానుబాహువైన ఆతనిని అడవులలో నివసించు జనులు చూడగలరు. సా నూనం జనకస్యేష్టా సుతా సుఖ సదోచితా కంటకాక్రమణ క్లాంతా వనమద్య గమిష్యతి. ఎల్లప్పుడునూ సుఖములకు అలవాటు పడినది జనకునకు ఇష్టమైన కుమార్తెయు అయిన సీత ఇప్పుడు ముండ్లపై నడచుటచే బాధపడుచు అరణ్యములోనికి వెళ్ళగలదు. అనభిజ్ఞావనానాం సా నూనం భయముపైష్యతి. శ్వాపదానర్దితం శ్రుత్వా గంభీరం రోమహర్షణం. పూర్వము ఎన్నడునూ అడవులను చూడని ఆ సీత గగుర్పాటు కలిగించు గంభీరమైన క్రూర మృగముల ధ్వనిని విని భయపడును. సకామా భవ కైకేయి విధవా రాజ్యమావస నహితం పురుష వ్యాఘ్రం వినా జీవితుముత్సహే. ఓ కైకేయి, నీ కోరిక తీరినది, విధవవై రాజ్యమును పరిపాలించుము. పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు లేకుండగా నేను జీవింపజాలను. ఇత్యేవం విలపన్ రాజా జనౌఘేనాభిసంవృతః అపస్నాత ఇవారిష్టం ప్రవివేశ పురోత్తమం. ఈ విధముగా విలపించుచు రాజు జనసముదాయముతో కూడి బంధుమరణము విని స్నానము చేసినవాడు అమంగళమైన గృహమును ప్రవేశించినట్లు పురములలో శ్రేష్టమైన అయోధ్యలోనికి ప్రవేశించెను. శూన్యచత్వర వేశ్మాంతాం సంవృతాపణ దేవతాం క్లాంత దుర్బల దుఃఖార్తాం నాత్యాకీర్ణ మహాపథాం తామవేక్ష్య పురీం సర్వాం రామమేవానుచింతయన్ విలపన్ ప్రావిశద్రాజా గృహం సూర్య ఇవాంబుదం. అయోధ్యలోని చతుష్పథములు అనగా నాలుగు వీధుల కూడలి, గృహ మధ్యములు జనశూన్యములై ఉండెను. అంగళ్ళు దేవాలయములు మూసివేయబడెను. జనులందరూ దుఃఖార్తులై అలసి దుర్బలులై ఉండిరి. రాజమార్గములు సరిగా శుభ్రము చేయబడలేదు. అట్టి ఆ నగరమునంతను చూచి దశరథుడు రాముడినే స్మరించుచు విలపించుచు సూర్యుడు మేఘములోనికి ప్రవేశించినట్లు ఇంటిలోనికి ప్రవేశించెను. మహాహ్రదమివాక్షోభ్యం సుపర్ణేన హృతోరగం రామేణ రహితం వేశ్మ వైదేహ్యా లక్ష్మణేన చ.
సీతారామ లక్ష్మణులు లేని ఆ గృహము గరుత్మంతునిచే అపహరింపబడిన సర్పము గలది, అనగా ఆ సర్పమున్నంత వరకు ప్రవేశింపశక్యము కానిది అయిన గొప్ప మడుగువలే ఉండెను. అథ గద్గద శబ్దస్తు విలపన్మనుజాధిపః ఉవాచ మృదుమందార్థం వచనం దీనమస్వరం. దశరథుడు డగ్గుత్తికతో కూడిన ధ్వనితో విలపించుచు మృదువైనది, మందమైన అర్థము కలది, స్వరము లేనిది అయిన వచనమును దీనముగా ఇట్లు పలికెను. కౌసల్యాయా గృహం శీఘ్రం రామమాతుర్నయంతు మాం నహ్యన్యత్ర మమాశ్వాసో హృదయస్య భవిష్యతి. నన్ను శీఘ్రముగా రామమాతయైన కౌసల్య ఇంటికి తీసుకుని వెళ్ళండి. నా హృదయమునకు మరి ఎక్కడనూ ఊరట కలుగదు. ఇతి బ్రువంతం రాజానమనయన్ ద్వారదర్శినః కౌసల్యాయా గృహం తత్ర న్యవేశ్యత వినీతవత్. రాజు మాటలు విని ద్వారపాలకులు ఆతనిని కౌసల్య ఇంటికి తీసుకుని వెళ్లి వినయపూర్వకముగా అచట పడుకుండబెట్టిరి. తతస్తస్య ప్రవిష్టస్య కౌసల్యాయా నివేశనం అధిరుహ్యాపి శయనం బభూవ లులితం మనః. కౌసల్య గృహమును ప్రవేశించిన ఆ దశరథుడు శయనముపై పరుండియున్నను ఆతని మనస్సు దుఃఖాక్రాంతమై ఉండెను. పుత్రద్వయ విహీనం చ స్నుషయాపి వివర్జితం అపశ్యద్భవనం రాజా నష్టచంద్రమివాంబరం. ఇరువురు కుమారులు కోడలైన సీత లేని ఆ గృహము రాజునకు చంద్రుడు లేని ఆకాశము వలె కనబడెను. తచ్చ దృష్ట్వా మహారాజో భుజముద్యమ్య వీర్యవాన్ ఉచ్చైస్వరేణ చుక్రోశ హా రాఘవ జహాసి మాం. పరాక్రమవంతుడైన ఆ మహారాజు ఆ గృహమును చూచి చేతులు ఎత్తి, అయ్యో రామా, నన్ను విడిచివేయుచున్నావు కదా అని బిగ్గరగా ఏడ్చెను. సుఖితాబతతం కాలం జీవిష్యంతి నరోత్తమాః పరిష్వజంతో ఏ రామం ద్రక్ష్యంతి పునరాగతం. 14 సంవత్సరముల కాలము పూర్తియగు వరకు జీవించు నరశ్రేష్ఠులు రాముడు తిరిగి వచ్చినప్పుడు ఆతనిని చూచి కౌగిలించుకొని సుఖముగా ఉండగలరు. అయ్యో, అట్టి భాగ్యము నాకు ఉండదు కదా. అథ రాత్ర్యాం ప్రపన్నాయాం కాలరాత్ర్యామివాత్మనః అర్ధరాత్రే దశరథః కౌసల్యామిదమబ్రవీత్.
ఇంతలో దశరథునకు కాళరాత్రి వంటి రాత్రి వచ్చినది. అప్పుడు దశరథుడు అర్ధరాత్రి కౌసల్యతో ఇట్లు పలికెను. రామం మేనుగతా దృష్టిరద్యాపి న నివర్తతే నత్వా పశ్యామి కౌసల్యే సాధు మాం పాణినా స్పృశ. ఓ కౌసల్యా, నా దృష్టి రాముని వెంబడించి వెళ్ళిపోయినది. అది ఇంకనూ తిరిగి వచ్చుటలేదు. నువ్వు నాకు సరిగా కనబడుటలేదు. నీ హస్తముతో నన్ను స్పృశించుము. తం రామమేవాను విచింతయంతం సమీక్ష్య దేవీ శయనే నరేంద్రం ఉపోపవిశ్యాధికమార్తరూపా వినిశ్వసంతీ విలలాపకృచ్ఛం. శయనముపై పరుండి రాముని గూర్చియే ఆలోచించుచున్న ఆ రాజును చూచి కౌసల్య చాలా దుఃఖించుచు సమీపమున కూర్చుండి నిట్టూర్చుచూ విలపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 42 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.